హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో రిలయన్స్ స్మార్ట్ బజార్లో ఉండే కిచెన్ ఐటమ్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. సో ఇక్కడ స్టీల్ ఐటమ్స్ అయితే buy one get one offer ఉంటుంది. సో మీరు అడ్రస్ అడుగుతూ ఉంటారు కదండి, ఇవి ప్రతి దగ్గర కూడా ఉంటాయి రిలయన్స్ స్మార్ట్ బజార్ అనేది. నేను తీసుకున్నదైతే బెంగళూరులో ఉండే రిలయన్స్ స్మార్ట్ బజారు. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి రిలయన్స్ స్మార్ట్ బజార్ అని చెప్పి, ప్రతి ఒక్క దగ్గర కూడా ఉంటుందండి. సో ప్రతి ఏరియాస్లోకి లైక్ మెయిన్ మెయిన్ డిస్ట్రిక్ట్స్లో అన్నిట్లో కూడా ఉంటుందన్నమాట. అండ్ ఆల్ ఓవర్ ఇండియా అయితే వీళ్ళ బ్రాంచెస్ ఉంటాయి. అండ్ ఇక్కడ స్పెషల్లీ నేను మీకు క్యారేజెస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. చిన్నప్పుడైతే ఈ క్యారేజెస్ తీసుకొని వెళ్ళే వాళ్ళం కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అండి క్యారేజెస్లో. అండ్ స్టీల్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ప్రెసెంట్ చాలామంది పేరెంట్స్ ప్లాస్టిక్ బాక్సెస్ అయితే ఇష్టపడట్లేదు కదా, స్టీల్లోనే ఇవ్వాలి, స్టీల్లోనే పిల్లలకి పెట్టాలి అని అనుకుంటున్నారు. వాళ్ళకి బెస్ట్ అని చెప్పచ్చు. అండ్ ఇలాంటి జగ్స్, మగ్స్, గ్లాసెస్, కంటైనర్స్ అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇలాంటి లిడ్స్ కూడా ఉన్నాయండి. ఇదేంటంటే మనము మల్టీపర్పస్కి యూజ్ చేయొచ్చు కదా. నార్మల్ ప్లేట్స్ అయితే వేడి దాని మీద పెట్టినప్పుడు కాలుతుంది అన్న భయం ఉంటుంది. విత్ హ్యాండిల్తో ఉంది కాబట్టి సో ఈజీ అనమాట. అండ్ మిల్క్ బాయిలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అన్ని ఐటమ్స్ మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఒక ఐటమ్ ఒక ఐటమ్ లేదు అనేమీ లేదు, ప్రతి ఒక్క దాని మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అండ్ మిల్క్ క్యాన్స్ అనమాట. సో క్యాన్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి, at the same time different different షేప్స్లో కూడా ఉన్నాయి. అండ్ ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయి, తట్టే ఇడ్లీ మేకర్ ఉంది, అలాగే మినీ ఇడ్లీ స్టాండ్ ఉంది. అలాగే మనము ఏదైనా మసాలాసు అవి స్టోర్ చేసుకోవడానికి డబ్బాస్ ఉంటాయి కదండి, అలాంటి డబ్బాస్ కూడా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి వెరైటీసే స్టీల్ ఐటమ్స్లో.